కార్తీక దీపారాధన మహత్యం. చీకటి ఎక్కడ చూసినా చీకటే, కానీ ఆ చీకటిని తొలగించేది ఒక చిన్న దీపం. కార్తీక మాసంలో వెలిగించే ఆ దీపం మన లోపలి అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది. ఈ దీపారాధన శివకేశవులకు అత్యంత ప్రీతికరం. ఒక్క దీపం వెలిగిస్తే అది 1,00,000 దీపాల పుణ్యఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నదీ తీరంలో వెలిగించే దీపం మహాపుణ్యప్రదం. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పవిత్ర నదీ జలాలలో భక్తులు వదిలే ప్రతి దీపం పాపాలను కడిగివేసి మోక్ష మార్గానికి నడిపిస్తుంది. ఆ నదీ తీరాలన్నీ వేల దీపాలతో కాంతులీనుతుంటే అది స్వర్గం భూమి మీదే దిగి వచ్చినట్లు ఉంటుంది. తులసి మొక్క చుట్టూ వెలిగించే దీపం ప్రత్యేకమైనది. తులసి విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది కాబట్టి తులసి దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇది కుటుంబానికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే ప్రతి ఇల్లు ముందు తులసి చుట్టూ దీపాలు వెలిగించడం ఒక ఆధ్యాత్మిక పండుగలా మారుతుంది. కార్తీక మాసంలో శివారాధన అత్యంత ముఖ్యమైనది. శివాలయంలో వెలిగించే ప్రతి దీపం మనకు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. కాశీ విశ్వనాథుని సన్నిధిలో వేల దీపాలు వెలిగినప్పుడు అది సాక్షాత్ కైలాసం భూమి మీదే అవతరించినట్లు ఉంటుంది. శివ దీపారాధన మనసులోని చీకట్లను తొలగించి భక్తి జ్యోతిని వెలిగిస్తుంది. ఒక చిన్న దీపం మన హృదయాన్ని ఎంతలా మారుస్తుందో తెలుసా? దానిని వెలిగించే క్షణంలోనే మనలో భక్తి జ్యోతి ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. కార్తీక దీపం కేవలం ఒక దీపం కాదు, అది ఒక స్మరణ, మన జీవితాన్ని ప్రకాశింపజేసే దైవ జ్యోతి. దీపారాధన అనేది శివకేశవుల ఏకత్వాన్ని మనకు గుర్తు చేస్తుంది. అందుకే పూర్వజులు చెబుతారు, కార్తీకంలో వెలిగించిన ఒక్క దీపం అనేక జన్మల చీకట్లను తొలగిస్తుంది. ఈ పుణ్యమాసంలో మీరు కూడా దీపారాధన చేసి ఆ దైవకాంతిని మీ హృదయంలో శాశ్వతంగా వెలిగించండి. శివకేశవుల ఆశీర్వాదంతో మీ జీవితం సుభిక్షంగా, శాంతితో, ఆయురారోగ్యాలతో నిండిపోవాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.